ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరి జీవితాల్లో దేవాది దేవుడు సమృద్ధినిచ్చును గాక. ఆమెన్. నేను Peter Putta, FFCI Christian National Organization. క్రైస్తవ సమాజంలో 250కు పైగా సమస్యలను పరిష్కరించి క్రైస్తవ సమాజ ఉన్నతి కొరకు పాటుపడుతూ ఉన్నటువంటి ఒక ఆర్గనైజేషన్. దానికి నేను ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్గా వ్యవహరిస్తూ ఉన్నాను. అలాగే అనేక వందల మంది సేవకులు ఈ ఆర్గనైజేషన్ ద్వారా బాధ్యత కలిగి పనిచేస్తూ ఉన్నారు. అయితే కొంతకాలంగా విభిన్న భేదాభిప్రాయాలు లేక క్రైస్తవ సమాజంలో అనేక సిద్ధాంతాలు ఉన్నాయి. మొదటి నుంచి కూడా అనేక సిద్ధాంతాలు ఉన్నాయి. అయితే ఆ సిద్ధాంతాలకు సంబంధించి ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా డెవలప్ అయిన దగ్గర నుంచి అనేక మంది సిద్ధాంతపరమైనటువంటి విషయాలపై ఒకరిపై ఒకరు మాట్లాడుకునేటటువంటి సంస్కృతి, అది కరెక్ట్ కాదు, కానీ నడుస్తూ ఉంది. ఈ సంస్కృతి ఎలా తయారైంది అని అంటే, ఒక వ్యక్తి సిద్ధాంతపరమైన విషయాల మీద నచ్చని సిద్ధాంతం మాట్లాడుతూ ఉంటే ఆ వ్యక్తి మీద బురద జల్లే ప్రయత్నం. క్రైస్తవ సమాజంలో అనేక రకాలైనటువంటి సిద్ధాంతాలు ఉన్నాయి. ఈ అనేక రకాలైన సిద్ధాంతాలు ఇప్పుడు కాదు, పూర్వం నుంచి కూడా కొనసాగుతూనే ఉన్నాయి. వాటి ద్వారా అనేక రకాల డినామినేషన్లు తయారైనాయి. ఓకే, ఎవరి యొక్క భక్తి జీవితాన్ని ఎవరి తరహాలో ఎవరి సిద్ధాంతాలను బట్టి వారు క్రీస్తు ప్రభు వారిని ఆరాధిస్తూ ఉన్నారు. ఓకే, చాలా సంతోషం. కానీ ఎక్కడా కూడా ఒకరిని ఒకరు దూషించుకుంటూ ఒకరిపై ఒకరు బురద చల్లుకుంటూ ఉన్న పరిస్థితులు లేవు. కానీ సోషల్ మీడియా బలపడిన దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి సిద్ధాంతాలని అనేక రకాల జనాభా మాట్లాడుతూ ఉన్నప్పుడు మీది తప్పు అంటే తప్పు అనే విషయాలని ఈ పబ్లిక్ ముఖంగా తీసుకొని రావటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఓకే, ఈ విషయాన్ని పక్కన పెట్టి సరే నిజాన్ని తెలియచేయాలి, సత్యాన్ని సర్వసత్యంలోనికి ప్రజలు నడిపించాలనే విధానంలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. కానీ ఈ సర్వసత్యంలోనికి నడిపించాలనే క్రమంలో అనేక మంది వ్యక్తులు వారి యొక్క ఈగోని బలపరుచుకోవటానికి వారు చేస్తున్నటువంటి పని ఏంటి అని అంటే, ఈ సిద్ధాంతం తప్పు, నేను మాట్లాడేది కరెక్టే, మీ సిద్ధాంతం తప్పు, మేము మాట్లాడేది కరెక్టు, మా సిద్ధాంతం కరెక్టు, మాది బైబుల్, మీ సిద్ధాంతం బైబిల్ కాదు. వారు నేర్చుకున్న తీరును బట్టి వారు బైబిలే మాట్లాడుతున్నారని వారు అనుకుంటున్నారు, వీరు నేర్చుకున్న తీరును బట్టి వీరు బైబిలే మాట్లాడుతున్నారని వీరు అనుకుంటున్నారు. కానీ సర్వసత్యంలోనికి నడిపించాలనేది కరెక్టే, మీరు మాట్లాడేది కరెక్ట్ అనిపిస్తుంది, వారు మాట్లాడేది వారికి కరెక్ట్ అనిపిస్తుంది. కానీ దీనిలో వీరి యొక్క ఈగో సాటిస్ఫై చేసుకోవటానికి ఒరే తురే, నువ్వు మాట్లాడేది తప్పురా, ఆడు మాట్లాడేది తప్పురా, మీ యొక్క సిద్ధాంతము తప్పు, మీ యొక్క కార్యాచరణ సంఘ పరిధిలో మీరు చేసేది తప్పు, స్వస్థతలు తప్పు, వరాలు తప్పు, ఆత్మలు తప్పు, పరిశుద్ధాత్మ తప్పు, లేకపోతే మరొకటి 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 అని సిద్ధాంతపరమైనటువంటి విషయాల మీద క్యారెక్టర్ని బ్యాడ్ చేయాలనో, లేకపోతే సంఘ పరిచర్యల్ని కూల్చేయాలనో, లేకపోతే వారి యొక్క పరిస్థితుల్ని నాశనం చేయాలనో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చాలా దుఃఖకరమైనటువంటి విషయం, చాలా బాధాకరమైనటువంటి విషయం. అది కాకుండా వారి యొక్క సంఘ పరిచర్యలు ఇది సాతాను బోధలను లేకపోతే ఇట్లాంటి తప్పని నేను చెప్తూ ఉన్నా. క్రిస్టియన్ ఆర్గనైజేషన్ చాలా బాధ్యతతో వ్యవహరిస్తున్నటువంటి మేము చాలా వరకు ఈ మతోన్మాదుల మీద చేస్తున్నటువంటి వీడియోస్ పై కానీ, లేకపోతే కొన్ని గ్రంథాలపై చేస్తున్న వీడియోస్ కానీ అవి కొన్ని లిమిట్స్ ఉన్నాయని చెప్పి తెలియచేసినటువంటి ఏకైక ఆర్గనైజేషన్ FFCI. Limits దాటొద్దు, మాట్లాడాలనుకున్న వాళ్ళు మాట్లాడండి, స్వేచ్ఛ ఉంది, కానీ అవతల వ్యక్తుల మనోభావాలు దెబ్బతినేటట్లుగా మాట్లాడొద్దని చెప్పిన ఏకైక ఆర్గనైజేషన్ FFCI. అలాగే చేస్తున్నటువంటి పరిస్థితులు లేకపోతే సిద్ధాంతపరమైనటువంటి విషయాల మీద మీరు మాట్లాడేది అవతల దైవజనుడు బాధ కలగకూడదు, ఆ వ్యక్తిని ప్రేమిస్తూ ప్రేమపూర్వకమైనటువంటి సర్వసత్యాన్ని తెలియచేసినంత వరకు లిమిట్స్ బాగుంటాయి, వారు కూడా వింటారు. బాబు కోటేశ్వరరావు గారు బాగున్నారా అనేదానికి ఒరే కోటేశ్వరరావు అనేదానికి చాలా తేడా ఉంది. కాబట్టి మనం ప్రేమను పంచేటటువంటి వ్యక్తులుగా ప్రేమపూర్వకంగా చెప్పాలనే విషయాన్ని నేను చాలాసార్లు తెలియచేశాను. అలాగే ఈ మధ్యకాలంలో దైవజనులు VKR గారు కొన్ని విషయాల మీద మాట్లాడుతూ ఉండగా వారు ఒక విషయాన్ని నాకు తెలియచేశారు. బ్రదర్, Onness అని చాలా ప్రోగ్రామ్స్, సాంగ్స్ Onness 1 అని Onness 2 అని సాంగ్స్ చేస్తూ ఉన్నారు, ఓల్డ్ సాంగ్స్ చేస్తూ ఉన్నారు. ఒక వేదిక మీదకి అందరూ కట్టుకట్టుకొని ఫోన్ల ద్వారా మాట్లాడుకొని రావాలంటే రావాలనుకున్నారు. దాని ద్వారా ఏదో ఉజ్జీవింపబడతారే తప్ప వన్నెస్ అని క్రీస్తు యొక్క సర్వసత్యాన్ని ఒక వేదిక మీదకి, ఒకే ఆలోచన విధానం మీదకి, సిద్ధాంతము ఒకే సిద్ధాంతం మీదకి తీసుకురావాలని ఒక ఆలోచన ఉంది బ్రదర్ నాకు అని అన్నప్పుడు మేము చాలా సంతోషించాం. FFC Christian national ఆర్గనైజేషన్లో కూడా ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. ప్రస్తావించినప్పుడు చాలా సంతోషించారు నాయకులందరూ కూడా. ఈ విషయం మీద వారు చేసిన ఆలోచనని, బ్రదర్ మీరు చేసిన ఆలోచన చాలా బాగుంది, మీరు ఈ యొక్క విషయానికి శ్రీకారం చుట్టారు కాబట్టి దీనిని మీరు మొదలు పెట్టండి. ఎవరెవరైతే సిద్ధాంతపరమైన విషయాల మీద ఫైట్ చేస్తూ ఉన్నారో, సిద్ధాంతపరమైనటువంటి విషయాల మీద మాట్లాడుతూ ఉన్నారో ఆ వ్యక్తులందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకుని రండి.
అని చెప్పినప్పుడు ఈ సిద్ధాంతపరమైన విషయాలే కానీ లేక మతోన్మాదుల మీద మాట్లాడే విషయాలు కానీ FFCI organisation నుంచి ఎక్కువ మంది నాకు కనిపించారు. FFCI ఆర్గనైజేషన్లో బాధ్యత కలిగి దేవుని పరిచర్య చేస్తున్న సేవకులు జాన్ కోయ గారు కానీ, అలాగే మాకు అనుసంధానంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు టిఎస్ కుమార్ గారు కానీ, అలాగే వికేఆర్ గారు సైతం మాకు అనుసంధానంగా మా ఆలోచనలకు దగ్గరగా పనిచేస్తున్నటువంటి సేవకులు వారు కానీ, అలాగే FFCI రాష్ట్ర సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి క్రాంతి కుమార్ గారు కానీ, డేవిడ్ గారు కానీ, ఇలాగా అనేక మంది సేవకులు ఉన్నారు. బ్రదర్ అనేక సిద్ధాంతాల విషయమై మాట్లాడుతూ ఉంటారు అని అన్నప్పుడు జాన్ పాల్ గారు ఒక ఆయన కడప నుంచి తమ్ముడు, చాలా మంచి వారు. అయితే ఆ తమ్ముడు కూడా ఉన్నారండి, వారిని కూడా పిలవండి అని చెప్పాము. అంతకుముందే వికేఆర్ గారు ఆ తమ్ముడిని కూడా ఇన్వైట్ చేస్తున్నామండి. వారు కూడా పౌరుషంగా దేవుని పట్ల మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి వారిని కూడా ఇన్వైట్ చేద్దామని అన్నప్పుడు వారిని గత కాలంలో కూడా నేను కూడా ఫోన్లో మాట్లాడటం జరిగింది. దైవజనులు CGTA ministries వ్యవస్థాపక అధ్యక్షులు నాతో ఈ విషయాన్ని Onenessని ప్రారంభించాలి, ఈ Oneness అనేక రకాలైనటువంటి సిద్ధాంతాలు కలిగిన దేవుని ఈ బిడ్డలందరూ కూడా పౌరుషంగా చక్కగా వారి యొక్క సిద్ధాంతాలను ప్రకటిస్తూ ఉన్నారు. ఇది కరెక్టా రాంగా? ఒక సిద్ధాంతం ఉంది ఆత్మవరాలు అనేది, దాని మీద మనం మాట్లాడాలి అని అంటే ఏది కరెక్టో అనే దాని మీద మనం అందరం కూడా ఒక వేదిక మీదకి రావాలి, అది Oneness, దీన్ని శ్రీకారం చుట్టాలి అన్నప్పుడు చాలా వండర్ఫుల్ బ్రదర్, చాలా మంచి ఆలోచన అని చెప్పినప్పుడు వారు చెప్పారు. ఎవరెవరైతే ఉన్నారో జాన్ కోయ గారు, అలాగే సోదరులు క్రాంతి గారు, విశ్రాంత్ క్రిస్టియన్, అలాగే మరొకరు సిన్హా సోదరులు, ఇలాగ కొంతమంది పేర్లను చెప్తూ జాన్ పాల్ గారు, తమ్ముడు జాన్ పాల్, వీళ్ళందరూ కూడా మంచి పౌరుషంగా దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు, మతోన్మాదుల మీద మాట్లాడుతూ ఉన్నారు, అలాగే ఆ సిద్ధాంతపరమైన విషయాల మీద సంభాషిస్తూ ఉన్నారు, అలాగే హిందూ గ్రంథాల మీద మాట్లాడుతూ ఉన్నారు, బైబిల్కు వ్యతిరేకంగా ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకి కౌంటర్స్ ఇస్తూ ఉన్నారు. వీరందరినీ కూడా తీసుకొని రావాలి సిద్ధాంతపరమైన విషయాల మీద మాట్లాడే వ్యక్తుల్ని. అలాగే ఈ ప్రోగ్రాం ఒకటి కాదు, Oneness 1, Oneness 2, Oneness 3 ఇలాగా పార్ట్ వైజ్గా ఎన్ని రకాలైతే ఉన్నాయో సిద్ధాంత విభేదాలు అన్ని రకాల మీద మనం మాట్లాడాలి అని చెప్పినప్పుడు అనేక మంది ఆ గ్రూప్లోకి చేర్చబడటం, వారి యొక్క ఆలోచనలు తెలియచేయటం ఇలా జరుగుతోంది. అయితే సోదరులు జాన్ పాల్ గారికి కూడా కాల్ చేశారు వికేఆర్ గారు. అది కూడా నేను వీడియోలో వారి యొక్క సంభాషణలో విన్నాను. కాల్ చేశారు. కాల్ చేసి మాట్లాడుతున్నప్పుడు జాన్ పాల్ గారు రాను అని అంటము, వికేఆర్ గారు మరలా మీరు రావాలి అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. రమ్మని చెప్పటానికి అది బ్రతిమాలుతున్నారు వికేఆర్ గారు ఎందుకు ఆయనకి అని అంటే, వికేఆర్ గారు బ్రతిమాలేరు. ఎందుకు బ్రతిమాలేరు? ఈ Oneness అనే దాని మీద అనేక రకాల సిద్ధాంతాలు ఒక వేదిక మీదకి వచ్చేటప్పుడు మరలా మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు ఆసక్తి ఉంటే ఆ Onenessలోనికి జాయిన్ అయ్యి మా సిద్ధాంతం ఇది, ఇది వ్యతిరేకం అని చెప్పాలే తప్ప మిమ్మల్ని ఆహ్వానించినప్పుడు మీరు రావాలి. మీరు రాకుండా రేపటి రోజున మీరు చేసే మీ యొక్క ఆలోచన విధానాన్ని నేను చెప్తూ ఉన్నా. జాన్ పాల్ తమ్ముడు గారు, మీరు మీ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, వీళ్ళు ఏం చేస్తారో చూద్దాం, చూసిన తర్వాత మరలా నేను గోడచాటు ఉండి వీడియోలు చేస్తా. యుద్ధం చేయగలిగిన వాడు యుద్ధం చేయగలవనేగా నేను పిలిచింది. నీ యొక్క సిద్ధాంతాన్ని సరైన విధానంలో నువ్వు బైబిలు తెలిసినటువంటి తమ్ముడివి, అలాగే బైబిలు సంబంధించి మీరు మంచి జ్ఞానంగా మాట్లాడుతూ ఉన్నారు, ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాను. కాబట్టి మీ జ్ఞానాన్ని ఎలా ఉపయోగిస్తారు అని అంటే సర్వసత్యం వైపుకు నడిపించండి. అలాగే ప్రేమ కలిగి క్రీస్తు ప్రేమను మాట్లాడండి. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించు. బైబిల్ అంతట్లోకెల్లా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ప్రతి ఒక్కరికి నచ్చేటటువంటి దేవుని వాక్యం. ఆ వాక్యాన్ని వ్యతిరేకించి మాత్రం ఏది మాట్లాడొద్దండి. ఆ వాక్యాన్ని వ్యతిరేకించి మీరు ఎటెటో ఎటెటో దేవుని వాక్యాన్ని వ్యతిరేకిస్తున్నారు కాబట్టి నేను పొడిచేస్తా, దేవుని వాక్యాన్ని వ్యతిరేకిస్తున్నారు కాబట్టి నేను చంపేస్తా, దేవుని వాక్యాన్ని వ్యతిరేకిస్తున్నారు కాబట్టి చీరేస్తా, దేవుని వాక్యాన్ని వ్యతిరేకిస్తున్నారు కాబట్టి నేను నరికేస్తా. ఈ పదజాలాలు ఇజ్రాయేల్ వెళ్ళి హమాస్ మీద పడి సమాధులు చేసేసినట్లుగా, నాశనం చేసినట్టు, ధ్వంసం చేసినట్లుగా చేస్తా. ఇది మీరు జ్ఞానవంతులుగా ఫీల్ అవుతున్నారు, కానీ ఇది కరెక్ట్ కాదు సోదర. దేవుని వాక్యాన్ని చెప్పగలిగిన వాళ్ళు ప్రేమతో చెప్తే అది చాలా చక్కటి కార్యం జరుగుతుంది అక్కడ. కాబట్టి మీ యొక్క ఆలోచన విధానం నేను చెప్పేది ఒకటే, మీరు యుద్ధం చేయాలనుకున్నప్పుడు, మీరు సిద్ధాంతపరమైనటువంటి ఫైట్ చేయాలనుకున్నప్పుడు, ఒక వేదిక ఏర్పాటు చేయబడినప్పుడు ఆ వేదిక మీదకి రండి. ఆ వేదిక మీదకి వచ్చిన తర్వాత వీళ్ళు ఏం మాట్లాడతారో చూద్దాం, వీళ్ళు ఏం మాట్లాడతారో చూసిన తర్వాత నేను గోడచాటు నుండి ఇది కరెక్ట్ కాదని చెప్పి బాణాలు ఇసురుతాననే నైజం అనేది కరెక్ట్ కాదు. వేదిక లేకపోతే, వేదిక లేదు కాబట్టి మీరు ఎన్ని బాణాలు ఇసురుతారో, మీరు ఏ రకంగా మాట్లాడతారో మీ ఇష్టం. కానీ వేదిక ఉంది కాబట్టి ఆ వేదిక మీదకి వచ్చి మీ గళం విప్పాల్సిన బాధ్యత ఉంది, మీ గళం విప్పాల్సిన అవసరం ఉంది. పౌరుషంగా మీరు మాట్లాడగలిగినటువంటి సోదరులు రండి. గతంలో మీరు నన్ను కూడా ఫోన్ సంభాషణలో వికేఆర్ గారు మీరు మాట్లాడుతూ ఉండగా మీకేం తెలుసు బైబిల్ అని అన్నారు మీరు. అయినా నేనేం ఫీల్ అవట్లా, నాకు బైబిల్ తెలుసు. ఒకవేళ మీ ఆలోచనలకు అనుగుణంగా నాకు నా జ్ఞానం లేకపోయి ఉండొచ్చు, కానీ సంఘ పరిచర్య చేసుకోవటానికి, సంఘాలను కట్టుకోవటానికి, ప్రజలను బలపరుచుకోవటానికి, సమాజాన్ని బలపరుచుకోవటానికి, కొంతమంది హైందవుల్ని నాకు స్నేహితులుగా దేవుని మార్గం వైపు తిప్పటానికి నా జ్ఞానం చాలండి. మీకున్నంతటి జ్ఞానం నాకు లేకపోయి ఉండొచ్చు, ఓకేనండి, కానీ ఆ జ్ఞానం చాలు నాకు.
నాకు 800 మంది విశ్వాసులు ఉన్నారు. ఆ 800 మంది విశ్వాసుల్ని కట్టగలిగాము. 800 మంది విశ్వాసులు ఈరోజు దేవుని వాక్యంలో బలపరుస్తూ ఉన్నాము, మరింత బలపరుస్తూ ఉన్నాము. గతంలో కంటే కూడా ఇప్పుడు మరింత బలపరచగలుగుతూ ఉన్నాము. అనేక రకాలుగా అనేక మందిని సువార్త చేయటానికి బయటికి పంపగలుగుతూ ఉన్నాము. చాలదండి? చాలదా? జ్ఞానం సరిపోదా? మీకులాగా నోరు పారేసుకోమంటారా? దేవుని చేత పిలువబడిన దైవజనుల్ని మూర్ఖులని అనేక రకాల పదజాలాలు మీరు మాట్లాడినట్లుగా మాట్లాడలేము. గతంలో నేను మీకంటే దురుసుగా, మీకంటే దారుణంగా కొడకలనే మాట్లాడినటువంటి వాళ్ళం. ఇంకా మీరు క్రైస్తవ సమాజంలో జ్ఞానవంతులుగా మీరు మారాలని నేను కోరుతూ ఉన్నాను. అలాగే ఈ యొక్క డిబేట్ లేదా ఈ సిద్ధాంతపరమైనటువంటి చర్చలో మీరు పాల్గొనండి. ఎవరి యొక్క మనోభావాలు దెబ్బతినవు. వికేఆర్ గారు ఈ విషయాన్ని మీతో సంభాషించకపోవచ్చు, నాతో మాట్లాడిన విషయంలో ఒక విషయం అయితే నేను చెప్తున్నాను. ఒకవేళ మీ సిద్ధాంతపరంగా మీరు అనుకున్న దానికి మీరు ఓడిపోతే ఆ విషయాన్ని బయటికి ప్రస్తావించే పరిస్థితి ఉండదు. అందరూ కలిపి దేవుని వాక్యము అనే ఒక పరిస్థితి ఏదైతే మనం అనుకుంటున్నామో అందరూ కూడా దేన్నైతే సమ్మతిస్తారో దానిని మాత్రమే చెప్తారు. ఫలానా వాళ్ళు గెలిచారు, ఫలానా వాళ్ళు వాడారు, లేకపోతే ఫలానా వాళ్ళు దీన్ని సరైనటువంటి సర్వసత్యంలోనికి, లేకపోతే దేవుని వాక్యాన్ని, ఈ సిద్ధాంతాన్ని నిరూపించాలనే విషయంలోనికి తీసుకొని వచ్చారని చెప్పి ఒక వ్యక్తిని నిలబెట్టేది ఉండదు, ఒక వ్యక్తిని పడేసేది ఉండదు. దీనిలో అందరూ కూడా మేము ఈ వాక్యాన్ని ఆమోదిస్తున్నాం అని చివరికి ఒక డిక్లరేషన్ ఇవ్వటానికే తప్ప ఆ వేదిక ఒకరిని కించపరచడానికో ఒకరి భవిష్యత్తు దెబ్బతీయటానికో ఏర్పాటు చేయబడినటువంటి వేదిక అయితే అది కాదు. దాన్ని మాత్రం గమనించండి. మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోండి. మీరు వ్యక్తుల మీద నోరు పారేసుకున్నటువంటి పరిస్థితుల్ని చాలా చూసాం. దైవజనులు షాలెం రాజు గారిని, అలాగే దైవజనులు ప్రవీణ్ కుమార్ గారిని, సిస్టర్ షారూన్ గారిని, అలాగే మరికొంతమంది సేవకుల్ని మీరు నోరు పారేసుకొని, మీ నోరుని కంపు చేసుకొని, మీ యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేసుకొని, మీరు క్రీస్తు ప్రేమకు దూరమయ్యి మీరు అనుకుంటున్నటువంటి పరిస్థితుల్ని మీరు ఏదైతే అనుకుంటున్నారో దానిని చేరుకోలేరు, నిత్యత్వానికైతే చేరుకోలేరు. నేనైతే చెప్పగలను. ఎందుకంటే మీరు మాట్లాడిన మాటలు, మీరు చేసినటువంటి, నువ్వు నాకు క్షమాపణ చెప్పకపోతే 6 గంటలలోపు అది దేనికి సాదృశ్యం అండి? దేనికి సూచన అండి? ఇజ్రాయెల్ వెళ్ళి హమాస్ మీద పడితే ఎలా ఉంటుందో, నేను కొట్టే ప్రతి దెబ్బ నీకు అలా ఉంటుంది, సర్వనాశనం చేస్తా. ఈ దేనికి సాదృశ్యం అండి? మీరు నేర్చుకునే జ్ఞానము. కాబట్టి ఇవి ఆపేద్దాం. ఇవి ఆపేసి దేవుని ప్రేమను తెలియచేద్దాం. నేను ఒక క్రైస్తవ ఆర్గనైజేషన్ నడిపిస్తున్నటువంటి ఒక నాయకుడిగా, అనేక వందల మంది ఉన్నటువంటి ఒక ఆర్గనైజేషన్ను దైవజనునిగా నేను మీకు ఒకటే మాట తెలియజేస్తున్నాను. క్రైస్తవ క్షేమం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఏ కార్యక్రమంలోనికైనా వచ్చి పార్టిసిపేట్ చేసి, ఒకవేళ దానిలో నేనే ఓడిపోయాను అనుకోండి, నేను డైరెక్ట్గా చెప్తా, నేను అనుకున్నాను ఈ విషయాలని, కానీ నేను అనుకున్నది కూడా తప్పే. ఖచ్చితంగా దేవుని పని నిమిత్తము, దేవుని బిడ్డలకు సర్వసత్యాన్ని తెలియచేయ నిమిత్తము ఈ విషయాన్ని నేను కూడా అంగీకరిస్తున్నా అని చెప్పి మాట్లాడటానికి నిస్సిగ్గుగా ఒప్పుకుందాం. దేవుని వాక్యాన్ని తెలియచేయటానికి నిస్సిగ్గుగా తెలియచేద్దాం. దానికోసం మనకు ప్రెస్టేజ్ అవసరంలా, గోడచాటు దెబ్బలు అవసరంలా, లేకపోతే ఎక్కడో కూర్చున్న వ్యక్తి మీద బాణాలు అవసరంలా. ఒక వ్యక్తి వారి యొక్క వస్త్రధారణ బాగోలేదు, లేకపోతే వారి యొక్క సిద్ధాంతపరమైనటువంటి సిద్ధాంతం బాగోలేదు అని అంటే మీరు చేసేటటువంటిది ఏంటంటే వారిని బాడీ షేమ్ చేయటం, లేకపోతే వారిని కించపరచటం, వారిని ఏదో రకంగా సేవా పరిచర్యలో కనీసం ఒక వ్యక్తిని ఒక మాట అన్నాము అని అంటే 2-3 రోజుల పాటు చాలా డ్యామేజ్ అవుతారు. అది కుటుంబ వ్యవస్థ సక్రమంగా చేసుకునే వ్యక్తులకి పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. కానీ మీరు చేసేటటువంటి వ్యాఖ్యలు చాలామందిని చాలా రకాలుగా బాధ పెడుతూ ఉన్నాయి. ఆ ఆలోచన విధానాన్ని మానుకోండి తమ్ముడు. మానుకొని దేవుని పనిలో దేవుని సేవకుడుగా మీరు ఎదగాలని, అనేక రకాల అనేక మందిని ఆత్మలను కట్టాలని, అనేక రకాలుగా మీరు పరిచర్య చేయాలని కోరుకుంటూ ఉన్నాను. నూతన సంవత్సరంలో దేవుడు మీకు దీవెనలు ఇచ్చును గాక. అలాగే Onness అనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన దైవజనులు వికేఆర్ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆ కార్యక్రమానికి విచ్చేస్తున్న వక్తలందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా చక్కటి సమాధానకరమైనటువంటి వాతావరణంలో మంచి వేదికపై మంచి ఆలోచన విధానంతో సరైనటువంటి డిక్లరేషన్ క్రైస్తవ సమాజానికి ఇచ్చి వారందరినీ కూడా సత్యం వైపు నడిపించాలని తెలియచేస్తూ మీకందరికీ కూడా ఆల్ the best. దేవుని నామానికి ఘనత కలుగును గాక. ఆమేన్.